అల్లూరి మన్యంలో తగ్గుతున్న ఉష్ణోగ్రతలు, పెరుగుతున్న పర్యాటకులు. చింతపల్లిలో కనిష్టంగా 10 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. ఆంధ్ర కశ్మీర్, ఆంధ్ర ఊటీగా పిలువబడే అల్లూరి ఏజెన్సీలో రోజురోజుకు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్న నేపథ్యంలో చలి పంజా విసురుతుంది. దాంతోపాటు పర్యాటకుల సందడి పెరిగింది. గడిచిన 2 రోజుల నుంచి మన్యంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉష్ణోగ్రతలు రోజురోజుకు తీవ్రస్థాయిలో పడిపోతున్నాయి. దీంతో మన్యం వాసులు చలికి గజగజ వణుకుతున్నారు. ఉదయం 11 గంటలైనా సూర్యుడు జాడ లేకపోవడంతో చలిమంటలతోనే సరిపెట్టుకుంటున్నారు. మన్య ప్రాంతంలో దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో గిరిజన గూడేలలో పొగ మంచు అధికంగా కురుస్తుంది. ఉదయం 11 గంటల వరకు పొగ మంచు వీడకపోవడంతో భారీ వాహనాలు లైట్లు వేసుకుంటూ ప్రయాణం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది.
దీపికా చింతపల్లి, శ్రీకాకుళం నుంచి వచ్చాం.
ఓకే.
మేము అరకు ట్రిప్కి ఆల్మోస్ట్ వస్తూ ఉంటాం. 2-3 ఇయర్స్కి ఒక్కొక్కసారి అలా వస్తూనే ఉంటాము. ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీస్తో మంచి స్పాట్ అండి. గవర్నమెంట్ ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు, రోడ్లు అనగా వాష్రూమ్స్ అనగా ఎక్కడైనా అక్కడికక్కడ పెట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా పెడితే బాగుంటుంది. కానీ ఎంజాయ్ చేయడానికి మాత్రం best place second Andhra Kashmir Araku Lambasingi. చాలా చాలా మంచి ట్రిప్, ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయడానికి. ఇక్కడ చాలా స్ట్రాబెర్రీ ఫార్మ్స్ ఉన్నాయి, చూసి పిల్లలతో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. స్నో చూసారా, 9 అవుతున్నా కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
వ్యూ పాయింట్కి వెళ్ళారా మేడం?
వ్యూ పాయింట్కి వెళ్ళాను సార్. వ్యూ పాయింట్ అయితే వేస్ట్ అనిపించింది నాకు. రోడ్స్ అంత బాగాలేదు కదా, వెహికల్స్తో పిల్లలతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడాను. సో వ్యూ పాయింట్ని కొంచెం ఏమైనా రీమోడల్ చేయగలిగితే కొంచెం బాగుంటుంది. అక్కడ క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది, అదంతా లోయ ప్రదేశం కాబట్టి కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటే చాలా బాగుంటుంది.
మైత్రి యాజమాన్యానికి ప్రేక్షకులకు నమస్కారం అండి. మేము ఖమ్మం జిల్లా తెలంగాణ నుంచి వచ్చినామండి ఇక్కడికి, ఈ లంబసింగి ప్రాంతానికి. ఇక్కడ టూరిస్ట్ అంటే మామూలు చూడడానికి వచ్చాము. చాలా బాగుందండి వాతావరణం, చాలా చక్కగా ఉంది చూడడానికి. వస్తున్నప్పుడు రోడ్లు కొంచెం బాగాలేదండి ఇక్కడ, కొంచెం రోడ్లు కూడా కొంచెం డెవలప్ చేయాలి. మళ్ళీ ఘాట్ రోడ్లు ఉన్నాయి, కొంచెం వెహికల్స్ కూడా ప్రమాదకరంగా ఉన్నాయి. ఈ ప్రైవేట్ వెహికల్స్ వచ్చేసి ఛార్జెస్ చాలా తీసుకుంటున్నారండి ఇక్కడ లోకల్లో. దీన్ని రోడ్ వేస్తే మా డైరెక్ట్ మా వెహికల్స్ పైకి వచ్చేసి మాకు కొంచెం ఇది బాగుంటుందండి. దీన్ని మంచి రోడ్ వేయాలి కొంచెం. ఇక్కడ ప్రైవేట్ వెహికల్స్ కొంచెం గవర్నమెంట్ కొంచెం అరికట్టాలని చెప్పేసి చేస్తున్నాం.
మీరు ఎక్కడెక్కడ పర్యటించారు సార్?
ఇప్పుడు మేము వచ్చేసి మారేడుమల్లి, తర్వాత లంబసింగి వచ్చామండి. బాగుంది. నెక్స్ట్ ఇక అరకు వెళ్దాం అనుకుంటున్నాం. చూడ్డానికి చాలా బాగుందండి ఇక్కడ వెహికల్ అంటే వాతావరణం ఇదంతా చాలా బాగుంది.
మీరు ఎలాగా ఆహ్లాదిస్తున్నారు అది ఈ వాతావరణం?
చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ మంచు వచ్చేసి అంటే చాలా బాగుంది చూడడానికి. జనం కూడా చాలా మంది వస్తున్నారు, టూరిస్టులు. బాగుందండి. టాయిలెట్స్ కూడా ఇక్కడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఏమైనా చూడంటే చాలా మంది లేడీస్ వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టాయిలెట్స్ కొంచెం ఇబ్బందిగా ఉందండి. అది కూడా కొంచెం.
పొగ మంచు అందాలను, శీతల వాతావరణాన్ని ఆస్వాదించేందుకు వివిధ ప్రాంతాల నుంచి చింతపల్లి మండలాలలోని తాజంగి, లంబసింగి పర్యాటక ప్రాంతాలతో పాటు చింతపల్లిని పర్యాటక ప్రియులు అధికంగా సందర్శిస్తున్నారు. పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు చలి తీవ్రతతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులు, విద్యార్థులు, చిన్నారులు ఉన్ని దుస్తులు ధరిస్తున్నారు. పర్యాటకులు ఇక్కడ కొన్ని సౌకర్యాలు ఉంటే బాగుంటదని, వాష్ రూమ్స్ లేవు, రోడ్డు ప్రమాదకరంతో కూడి ఉందని ప్రభుత్వం, టూరిజం శాఖ అధికారులు స్పందించి తొందరగా రోడ్డు వేస్తే బాగుంటుందని పర్యాటకులు అంటున్నారు.
MY3NEWS Telugu ప్రేక్షకులకు, యాజమాన్యానికి అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్, నేను అమలాపురం నుంచి వచ్చాను. ఇదంతా మా ఫ్యామిలీ. లంబసింగి అనేటటువంటి ప్రాంతాన్ని చాలా కాలంగా విజిట్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఈరోజు విజిట్ చేస్తూ ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి ప్రాంతం, చాలా చల్లగా ఉండి చక్కటి వాతావరణం. వేలాది మంది సందర్శకులు ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా స్మైలీ ఫేసెస్తో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కొన్ని ఇంకా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికైతే చాలా బాగుంది. మేము ఇంకా చాలా ప్రాంతాల్లో విజిట్ చేయాలని అనుకుంటున్నాం. ఇక్కడ దగ్గరలో తాజంగి అనేటటువంటి ప్రాంతం ఉంది, అక్కడికి వెళ్ళాలని అనుకుంటా ఉన్నాం. మధ్యలో మాకు ఇక్కడ స్ట్రాబెర్రీ ఫార్మింగ్ కనిపించింది, ఇక్కడ ఆగాము. చాలా బాగుంది ఫార్మింగ్ అంతా కూడా. ఈ రైతులు మమ్మల్ని welcome చెప్పి మాకు వాళ్ళు ఫ్రూట్స్ కూడా ఇచ్చారు, చాలా టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ మరి ఆ చిరువుల వేనంకి వెళ్ళినప్పుడు కాస్తంత కొంచెం మాకు ఇబ్బంది అయింది. పైకి వెళ్ళేటప్పుడు రోడ్డు సరైనటువంటి పరిస్థితుల్లో బాగాలేదు, ప్రాపర్గా లేదు. జీపులు అవి కూడా చాలా కష్టంగా పైకి ఎక్కుతూ ఉన్నాయి. రోడ్డు దాన్ని సరిచేసినట్లయితే, ప్రభుత్వం రోడ్డును వేయించినట్లయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ పైన కూడా ఇంకా ఫెసిలిటీస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. చెరువుల వేనంలో పైన బాత్రూమ్స్ ఉన్నాయి కానీ వాటిని పబ్లిక్కి ఓపెన్గా లేకుండా పోయి ఉదయం కొంచెం ఇబ్బంది పడ్డ సందర్భం. సో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. ఫ్యామిలీస్ వస్తున్నాయి కాబట్టి అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించినట్లయితే మరి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. Thank you.
Amalapuram, Vijayawada, Khammam, Orissa, Kakinada కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా పర్యాటకులు పోటెత్తుతున్నారు. న్యూ వ్యూ పాయింట్లు వద్ద పర్యాటకులు సందడి ఎక్కువగా ఉంది. చింతపల్లి మండల కేంద్రంలో ఉన్ని దుస్తులకు గిరాకు పెరిగింది. రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత తగ్గే అవకాశం ఉందని శాస్త్రజ్ఞులు తెలిపారు.
గుడ్ మార్నింగ్, నా పేరు సాయి కుమార్. నేను సిహెచ్గా పనిచేస్తున్నాను గవర్నమెంట్ ఎంప్లాయ్ కింద. గత నెల రోజుల నుంచి ఇక్కడ మంచు చాలా దట్టంగా ఉంది. అలాగే చూస్తుంటే చాలామంది బయట నుంచి వస్తున్నారు, అనేక మంది ప్రజలు టూరిస్ట్ లాగా. అలాగే ఇక్కడ చూడడానికి చాలా చక్కటమైన ప్రాంతాలు ఉన్నాయి. మనం కొన్ని చూసుకుంటే కొత్తపల్లి జలపాతం అని చెప్పి, లంబసింగి వ్యూ పాయింట్ అని చెప్పి, చెరువుల వనం అని చెప్పి, ఇంకా అనేకమైన ఉన్నాయి. సో మీరందరూ వచ్చి వీటిని వీక్షించి ఎంజాయ్ చేయవలసిందిగా కోరుచున్నాం. మేము ఇక్కడ వాకింగ్కి వస్తూ ఉంటాం డైలీ. అలాగే ఇక్కడ మంచునైతే మేము చాలా ఆస్వాదిస్తున్నాం. మీరంతా వచ్చి ఇక్కడ చూడాలని చెప్పి కోరుచున్నాను.
ఆ మైత్రి వారికి మా ధన్యవాదాలండి. మేము కాకినాడ నుంచి మా బోట్లో వాకింగ్ బ్యాచ్ అందరం కూడా సరదాగా విహారయాత్రగా ఇక్కడ లంబసింగి రావడం జరిగింది. మేము ఇక్కడ వ్యూ పాయింట్కి వచ్చాం, నడకదారిని పైకి వెళ్ళాం, కిందకు వచ్చాం. అంతా మంచి ఈ వాతావరణం, ఈ మంచు, ఇవన్నీ ప్రకృతిని ఆనందంగా గడిపాం.
ఆనందం, చాలా సంతోషం కలిగింది.
ఇప్పుడే కిందకు దిగుతున్నాం. చాలా మంచి అనుభూతి ఇది మాకు, ఇప్పటికీ మర్చిపోలేం.
మాటల్లో చెప్పలేని అనుభూతి.
ఈ మైత్రి వారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కాకినాడ బోట్లో.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు డివిజన్ చింతపల్లి మండలం గత వారం రోజుల కిందట వచ్చిన తుఫాను కారణంగా వాతావరణంలో పెను మార్పులు సంతరించుకున్నాయి. ఇప్పుడు వాతావరణంలో టెంపరేచర్లు విపరీతంగా పడిపోయినాయి. సింగిల్ డిజిట్కే ఉష్ణోగ్రత పరిమితం అవుతున్నది. అదే కాకుండా జీరో టెంపరేచర్ కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నది ఈ ఉష్ణోగ్రత. దీంతోపాటు ఈ విధంగా జరగడం వల్ల మన సందర్శకులకి, టూరిస్టులకి ఇది సరైన అనుకూలమైన వాతావరణము. ఇక్కడికి వచ్చి టూరిస్టులు ఇప్పటికే చాలామంది ఆ కూలింగ్ సింగిల్ డిజిట్లో ఉన్న టెంపరేచర్లో ఆస్వాదిస్తూ 0 డిగ్రీస్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో టూరిస్టులు వచ్చి తన యొక్క క్లైమేట్లో ఉన్న మార్పుల్ని స్వయంగా ఆస్వాదిస్తున్నారు. ఇది సరైన టైము. చింతపల్లి, లంబసింగి, కొత్తపల్లి జలపాతం లాంటి సందర్శనీయ ప్రదేశాలని ఈ టైంలో సందర్శించి మన సందర్శకులు చాలా ఆహ్లాదాన్ని పొందుతున్నారు ప్రకృతిలో ఉన్న మార్పులను చూసి. ఇంకా ఇటువంటి ఇప్పుడు టూరిస్టులు వచ్చినట్లయితే డైరెక్ట్గా తన యొక్క అనుభూతిని ప్రకృతిలో జరుగుతున్న మార్పులతో అనుభూతిని పొందవచ్చని భావిస్తున్నారు చింతపల్లి వాసులు. లంబసింగి ఏరియాలో చెరువుల వనం అనే ఒక సందర్శనీయమైన ప్రదేశం ఉన్నది. మనం అక్కడ చెరువుల వనం కొండపైకి వెళ్ళడానికి సుమారు దాదాపుగా కిలోమీటర్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అది ఎర్లీ మార్నింగ్ మనం 6 o'clock వెళ్ళి ఆ కొండపైకి వెళ్ళినట్లయితే, కొండపైకి ఎక్కి కిందకి చూసినట్లయితే మంచి వ్యూ, పాల సముద్రాన్ని తలపించే ఒక తెల్లటి పాల సముద్రం ఉంటుందండి. ఇప్పుడు సందర్శకులు దాన్ని ఎక్కువగా సందర్శిస్తూ ఉంటారు. జనరల్గా అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా దాన్ని సందర్శిస్తారు. అది చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది ఈ టైంలో ఒక పాల సముద్రాన్ని తలపిస్తుంది. ఆ పైకి ఎక్కి చూస్తే ఒక కొత్త అనుభూతి మనకు కలుగుతుంది.